కథ. వ్యద్ధుడు జింక కథ. పూర్ణ గర్భవతియగు తేజోమయమైన ఒకానొక ఆడుజింక ఆ సరోవరము చేరి సోపానములపై దిగుచుండెను. దానిని చూచిన వ్యధుడు ఆ జింకను తన బాణమునకు గురిచేయ ప్రయత్నించుచుండగా వానిని ఉద్దేశించి ఆ లేడీ ఇట్లు చెప్పదొడిగెను. ఆర్యా, మాపై బాణమును ఎందుకు ఎక్కుపెట్టుదువు? నీకు నేను ఏమి అపచారము గావించితిని? గర్భవతినైన నన్ను వధించుట నీకు ధర్మమా? నా గర్భమునందు శిశువు అతి సూక్ష్మమై అజ్ఞానహృతమై యున్నది. ఇట్టి స్థితిలో నీవు నాకు తొందర కలిగించుట నీకు దారుణమైన పాపము కలుగును. ఎట్టి అన్యాయము తలపెట్టని గర్భిణి అయినను నన్ను చంపుట నీకు పాడి కాదు అని జింక వ్యధునకు హితవచనములు తెలిపెను. ఈ వాక్యములను విన్న బోయవాడు, ఓ మృగమా, నా ఆలుబిడ్డలు ఉపవాసముతో నరకను ప్రయత్నించుచున్నారు. నేను కూడా ఈ దినము ఉపవాసము చేయుచున్నాను. నీవు మనుష్యుల వలె శాస్త్రోక్తమైన మాటలు చెప్పుట ఆశ్చర్యముగా నున్నది. నీ ఎడ నాకు సంపూర్ణమైన దయగలిగింది. నీవు పూర్వజన్మలో ఎవరు? నీ కటి జ్ఞానము ఎట్లు కలిగినది? విషాదముగా తెలుపుమని ప్రశ్నించెను. లేడి ఈ విధముగా జవాబు చెప్పదొడిగెను. పూర్వము దేవదానవులు క్షీరసాగరము మధించినప్పుడు 14 స్త్రీరత్నాలు ఉద్భవించెను. వాటిలో రంభ ఎనబడు అప్సర నేనే. నా రూపలావణ్యములకు దేవతలు దిగ్భ్రాంతులైరి. నా లావణ్య వీక్షణములకు దేవతలు మస్తముల వలె నాకు వసువులైరి. నా శరీర పరిమళము నా గ్రోణించుటకై భ్రమరముల వలె మునులు నన్ను చుట్టిరి. నా మధురమైన సంగీతముచే అందరూ తమ శరీరములనే మరచి పరవశులైరి. నేను స్వర్గ భోగములను అనుభవించుచు మదముచే శివభజన, శివార్చన మున్నగు సత్కారాలను త్యజించి మద్యము సేవించుచు దేవతలను మాని హిరణ్యుడు అను రాక్షసుని చేపట్టి చాలా కాలము గడిపితిని. ఒకనాడు వాడు వేటకై పోయెను. ఇట్టి దుర్మార్గాన్ని సహవానముచే శివపూజాదులనెల్లా మరచిపోవలసి వచ్చినది యని తలచి ఒకానొకనాడు రాక్షసుడు వెళ్ళిన సమయమందు నేను శివదర్శనముకై.